యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం.
కప్పాలర్లు
ఫోటో పేర్లతో వశీకరణం. భార్యాభర్తల సమస్య కానీ, ప్రేమికుల సమస్య కానీ, చుట్టాల సమస్య కానీ, ఇంట్లో వాళ్ళ ఎలాంటి సమస్య అయినా సరే ఈ యొక్క ఫోటో పేర్లతో వశీకరణం జరిపించుకోవచ్చు.
జడలు ధడేసి ఈ చండ్రుగొల్ల
వశీకరణం జరిగిన ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఎవరైతే ఎవరినైతే మనం వశ వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మన మాట వినడం, మనం చెప్పిన పని చేయడం జరుగుతుంది. వశీకరణంలో కొన్ని రకాలుగా ఉంటుంది, కొన్ని విధానాలు కూడా ఉంటాయి.
ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి
ఈ యొక్క వశీకరణాన్ని మంత్రతంత్రాలతో జరపబడుతుంది.
గదే ఎందుకేంలే.
మీరు కూడా ఒక మంత్రాన్ని జపించి వశ వశం చేసుకోవచ్చు ఎవరినైనా. కాకపోతే కొన్ని నియమ నిబంధనలు దానికి పాటించవలసి వస్తుంది. ఎలాంటి సమస్యనైనా వశీకరణంతో మనం వశపరుచుకోవచ్చు. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుహం మృత్యు నమామ్యహం. కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ యొక్క మంత్రాలతో ఎవరినైనా సరే వశపరుచుకోవచ్చు. అలాగే భార్యాభర్తల సమస్య కానీ, ప్రేమికుల సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యను ఒక్క రోజులోనే తీర్చి తీర్చేస్తాం. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.